ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఒకటే హాట్ టాపిక్ నడుస్తోంది. అదేంటంటే pawan kalyan గారికి దక్కబోయే పదవి ఏంటని. అయితే దీనికి సంబంధించిన రకరకాల వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇకపోతే పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా చేసే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇదిలా ఉండగా pawan kalyan గారు మంత్రి పదవి కన్నా ముందు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు ఈరోజు. ఇకపోతే ఒక్కసారిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని అనగానే దద్దరిల్లిందంట స్టేడియం. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేసే టైంలో అక్కడ ఉన్న అభిమానులు జై పవర్ స్టార్, జై పవర్ స్టార్ అంటూ నినాదాలతో హోరెత్తించారట. దీంతో అక్కడికి వచ్చిన జనాభా మొత్తం షాక్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఇటీవల ముగిసిన లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేనలతో కూడిన ఎన్డీఏ 164 అసెంబ్లీ, 21 లోక్సభ స్థానాల్లో భారీ మెజారిటీతో విజయం సాధించింది. చంద్రబాబు గారితో పాటు మరికొందరు నేతలు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. టీడీపీ ప్రధాన కార్యదర్శి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్, జనసేన నాయకుడు ఎన్ మనోహర్ పేర్లు వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసింది.